చంద్రబాబు నాయుడికి నమ్మిన బంటుగా, కార్యకర్తలు సేవ చేయడం బిడ్డగా ప్రతినిత్యం సేవ చేస్తున్నా. ప్రాణం ఉన్నంత వరకు కూడా మరి ప్రాణం కూడా కష్టపడి పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా నా పైన వచ్చినటువంటి అభియోగాన్ని పూర్తి ఖండిస్తున్నాను. నా పైన పెట్టినటువంటి ఈ కుట్రలతో సాక్షి అంటే వైఎస్ఆర్సీపీ నాయకులతో పులేడై ఇలా చేసిన వారిపైన కూడా డిఫమేషన్ కేసు చేసి వాళ్ళ కోర్టు ద్వారా అన్ని రకాల చర్య తీసుకోవడానికి చర్య తీసుకోవాల్సిందిగా మీ ద్వారా మనవి చేసుకుంటున్నాను. నా మిత్రులు ఒకరిద్దరు మాట్లాడినా కూడా వాయిస్ చూసుకోండి. ఎక్కడైనా పొరపాటు అయినటువంటి నా జీవిత కాలం అంతా కూడా ఎవరికి పొరపాటు చేయను, చేయను కూడా. ఇది క్రమశిక్షణ, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా కాకుండా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ కాబట్టి వాళ్ళకి భయపడి వాళ్ళ క్రమశిక్షణతో వాళ్ళకి లోనై నేను ఇప్పటి వరకు కూడా నేను ప్రశ్నించగలను. అయినా నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని వీధికి లాగుతున్నారండి. దాంతోపాటు ఎవరైతే నాకు అన్నం పెట్టారో, ఎవరైతే నాకు సహాయం చేశారో వాళ్ళ కుటుంబాలను లాగితే, వాళ్ళకి రేపు ఏదైనా జరిగితే, ఆ కుటుంబాలకు ఏమైనా జరిగితే వీళ్ళు కాపాడగలుగుతారండి? నా వల్ల వాళ్ళకి నష్టం జరగకూడదు, నా వల్ల వాళ్ళకి ఆపద రాకూడదు. భగవంతుడు ఒకడు ఉన్నాడు. దేవుని సాక్షి ప్రమాణ చేసి చెప్తున్నాను, వాళ్ళు పెట్టిన స్క్రిప్ట్లో ఎవరైనా కూడా కానీ నేను ఏ తప్పు చేయలేదు. ఏ ఏ ఏ ఏ పరీక్షకైనా సిద్ధమే, రమ్మని చెప్పండి, ఏ పరీక్షకైనా సిద్ధమే. అలాగనే ఎవరిపైన అంటగట్టి ఈ డైలీ న్యూస్లో యూట్యూబ్లో పెట్టడం, ఇది పెట్టడం, ఇది సమంజసమేనా? వాళ్ళు మనుషులేనా? మనుషులేనా? ఇది ధర్మమేనా? మీ ద్వారా సవినయంగా మనం చేసుకుంటూ రేపు నుంచి కూడా నేను ప్రజా పరిపాలన లక్ష్యాలుగా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచేటువంటి మహనీయుడు. నేను మొదటి నుంచి నేను ప్రత్యక్ష గెలిచాను. ప్రజల ఆశీస్సులు దీని మెండు కూడా నాకు తప్పకుండా చంద్రబాబు ఆశీస్సులు ఉన్నంత వరకు, లోకేష్ సహకారం ఉన్నంత వరకు సత్య ప్రాంతానికి అభివృద్ధి చేసి వెళ్ళడానికి మీరందరూ కూడా కృతనిశ్చయంతో ముందుకెళ్తారని ఈరోజు నా పైన మీరు చూసిన ప్రేమ అభిమానానికి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా పాత్రికేయ సోదరులు మనస్ఫూర్తిగా అన్నదమ్ముల్లాగా మీతో కలిసిమెలిసి ఉంటానని చెప్పి, మీకు కూడా ఎల్లవేళ అండగా ఉంటానని తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మీకు మమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను. సత్యేడు ప్రాంతంలో మా నాయకుడు చెప్తున్నాను, ఇలాంటి సంభవం జరగకూడదండి. ఏ నాయకుడు కూడా, నాకే కాదు, ఏ నాయకుడికి కూడా ఇలాంటి సంభవాలు జరగకూడదు. కుటుంబాలని బజారుకు రాకూడదు. గౌరవ సాంప్రదాయమైనటువంటి కుటుంబాలు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా దీంట్లో లాగారు. దేవుని ప్రమాణం చేసి చెప్తాను, ఒక మంచి వ్యక్తులను కూడా తీసుకొచ్చి దీంట్లో పెట్టి కలపడం ఎంత దురదృష్టం అండి.
అది ఏంది, ఎలా రాస్తారండి యూట్యూబ్లో? హీనాతీనంగా ప్రజలు ఎక్కడైనా చదివితే ఏమనుకుంటారు? దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. మీ ద్వారా ఇది ఎలా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను, మా నాయకుల తరఫున దీన్ని ఇలాంటిది జరగకూడదని, దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని పార్టీ వారికి కూడా మీ ద్వారా విన్నవిస్తున్నాను. ఇలాంటి దుర్మార్గ చర్యలు చేసే వాళ్ళు నిజమైన కార్యకర్తలు కాన్షియన్స్ ఉన్నారు. ఓటైనటువంటి వాళ్ళు, పార్టీ నష్టం చేసిన వాళ్ళు ఆడపోయి ప్రతినిత్యం రిపోర్ట్ పెట్టుకుని చేసుకుంటున్నారు. దీన్ని పార్టీ కూడా గుర్తించి తగు చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ, ఈ కార్యక్రమం ఇచ్చినట్టు మా సోదరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది మన సత్యవేడు ప్రాంతంలో అందరూ కలిసిమెలిసి ఉండాలని ప్రింట్ మీడియాకు కూడా నేను సమన్వయం చేసుకుంటూ ధన్యవాదాలు. కృతజ్ఞతలు, సెలవు.